సంకటంలో గాంధీ గారు, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, మహాత్మా గాంధీగా పిలిపించుకుంటున్న గాంధీ గారి పుట్టినరోజు అక్టోబర్ రెండో తారీఖు. అదే రోజు హిందువుల పెద్ద పండగ Dusara పడింది. పాపం ఈరోజు గాంధీ గారిని గౌరవించి మందు మటను పక్కన పెడతామా, లేదా హిందూ సంప్రదాయాలు పట్టుకొని మందు మటను తీసుకుంటామా? ఇప్పుడు ప్రభుత్వానికి ముందుకొస్తే గొయ్యి, వెనక్కి వస్తే నుయ్యిలా ఉంది. సరే వదిలేద్దాం, మటను మందు వదిలేద్దాము అని అంటే గాంధీ గారిని అవమానించారని ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తారు. లేదు కూడదు అది చేద్దామంటే పాపం హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. ఎటు తిప్పినా గాంధీ గారిని అభిమానించే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో పాపం గాడ్సే గారిని ఆర్ఎస్ఎస్ మా భావజాలంతో ఉన్న అందరూ కూడా వీర సావర్కర్ వీరభక్తులైన ఆర్ఎస్ఎస్ వాదులు గాంధీ గారిని తక్కువ చేస్తారా? సరే పోతే పోయింది అని Dusara చేసుకొని ఇస్తారా? ఏదేమైనా పాపం బలైపోయేది మధ్యతరగతి వాడే. వదిలేసినా కష్టమే, వదలకపోయినా కష్టమే. వదిలేస్తే మందు మటన్ తీసుకుంటారు, వదులు వదులుకోకపోయినా ముందు రోజు తీసుకొని ఆ రోజు సీక్రెట్గా తినేస్తారు. చూద్దాం అక్టోబర్ రెండో తారీఖున ఏం జరుగుతుందో, ఏం చేస్తారో, ప్రభుత్వం ఎలాంటి ఆర్డర్లు ఇస్తుందో. పాపం వీళ్ళందరికీ మేధస్సుకి మహాపరీక్ష ప్రభుత్వానికి. చూద్దాం. మీ కాగడా వినయ్.